కుంభరాశి వారికి జనవరి నెలలో 100% జరగబోయేది ఇదే. మీ ఇంటిలో దాగి ఉన్న ఈ శక్తి బయటికి రాబోతుంది. వెంటనే చూడవలసిన వీడియో. అసలు కుంభరాశి వారి ఇంటిలో దాగి ఉన్న శక్తి ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతారు. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number 7075910313.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి జనవరి నెలలో 100% జరగబోయేది ఏంటి, అసలు కుంభరాశి వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఎలా బయటికి రాబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా కూడా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో పలు మార్పులు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే ఈ గోచార రీత్యా కూడా అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది ఇప్పుడు మనం కనుక గమనించినట్లయితే, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే కుంభరాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో కుటుంబపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో గతంలో ఏవైతే కుటుంబ సభ్యులకు మీకు మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల మనోభావాలను అర్థం చేసుకునే ప్రయత్నం కూడా అయితే ఈ కుంభరాశి వారు చేయవలసి ఉంటుందనే చెప్పవచ్చు. వారి అవసరాల గురించి అయితే మీరు సహాయం కూడా చేయాలనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అయితే పాల్గొనడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. గృహంలో శాంతి వాతావరణం అయితే నెలకొల్పేందుకు ప్రయత్నించాలనే చెప్పాలి. కుంభరాశి వారికి ఈ సమయంలో అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అనవసరపు ఖర్చులను పూర్తిగా నియంత్రించుకోవాలనే చెప్పాలి. అయితే ద్వితీయ స్థానంలో రాహు సంచారం వలన అయితే ఊహించని ఖర్చులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆదాయానికి మించి ఎప్పుడూ కూడా ఖర్చు మానుకోవాలనే చెప్పాలి. ఖర్చు చేయడం అంతగా మంచిది కాదు. పెట్టుబడి పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అప్పు చేయడం నుండి దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల అవసరాలను అయితే ప్రాధాన్యత ఇవ్వాలనే చెప్పాలి. పొదుపు చేయడంపై కూడా అయితే ఈ కుంభరాశివారు దృష్టి పెట్టాల్సి ఉంటుందనే చెప్పాలి. ఆర్థిక ప్రణాళికలు అయితే ఈ సమయంలో కుంభరాశివారు చాలా అద్భుతంగా వేస్తారనే చెప్పాలి. స్థిరాస్తిపై పెట్టుబడులు పెట్టడం కూడా అయితే ఈ సమయంలో అంతగా కలిసి రాదనే చెప్పుకోవచ్చు. కాకపోతే గతంలో ఏదైతే వ్యాపారం మొదలుపెట్టి సజావుగా సాగట్లేదని వదిలేసి ఉంటారో ఈ సమయంలో అయితే ఆ వ్యాపారంపై దృష్టి పెడితే కనుక మీకు చాలా అద్భుతమైన లాభాలను అనేవి చూస్తారనే చెప్పవచ్చు. అయితే ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో అయితే చర్చించిన తర్వాత మాత్రమే తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి అయితే కెరియర్ పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది మనం గమనించినట్లయితే ఈ సమయంలో కెరియర్ పరంగా అయితే కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. పై అధికారులతో కానీ సహ ఉద్యోగులతో కానీ అయితే సత్సంబంధాలు నెలకొంటాయనే చెప్పవచ్చు. ఆఫీస్లో అదనపు బాధ్యతలు కూడా అయితే ఈ సమయంలో స్వీకరించవలసి రావచ్చు. కార్యాలయాల్లో రాజకీయాలకి ఎంత దూరంగా ఉంటే కుంభరాశి వారికి అంత మంచిదిగా చెప్పాలి. వృత్తిపరమైన నైపుణ్యతను అయితే మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించాలనే చెప్పవచ్చు. ఉద్యోగంలో కూడా అయితే మార్పు ఎవరైతే కోరుకుంటున్నారో, మార్పు కోసం ప్రయత్నిస్తున్నారో వారు ఈ సమయంలో అయితే మారేందుకు చాలా మంచి అవకాశాలు అయితే వస్తాయనే చెప్పాలి. అయితే కార్యాలయాల్లో మీ పనితీరును కూడా మెరుగుపరుచుకోవడంపై అయితే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఒత్తిడి అయితే కొంత అధికంగా ఉన్నప్పటికీ కూడా అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. కొత్త ప్రాజెక్టులు కూడా స్వీకరించే ముందు అయితే బాగా ఆలోచించిన తర్వాతే స్వీకరించాలని చెప్పవచ్చు. పనిలో కూడా అయితే పారదర్శకత అయితే పాటించాల్సి ఉంటుందనే చెప్పాలి. వృత్తిపరమైన లక్షణాలను అయితే ఈ సమయంలో పాటించాల్సి ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా టీం వర్క్కి ప్రాధాన్యత ఇవ్వాలనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కుంభరాశికి చెందిన వారి కెరియర్ పరంగా అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే ముందు మాత్రం లోతుగా పరిశీలించాల్సి ఉంటుంది. అయితే వ్యాపార భాగస్వామితో సంబంధాలు కూడా కొనసాగించగలుగుతారనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణ ప్రణాళికలు అయితే ఈ సమయంలో చాలా విజయవంతంగా అయితే పూర్తి చేస్తారనే చెప్పవచ్చు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా కూడా అయితే చాలా అధిక మొత్తంలో లాభాలు అనేవి పొందుతారనే చెప్పాలి. అయితే సిబ్బందితో కూడా మర్యాదపూర్వకంగా అయితే ఈ సమయంలో కుంభరాశి వారు నడుచుకోవాల్సి ఉంటుందనే చెప్పాలి. వ్యాపార లావాదేవీల్లో అయితే క్రమబద్ధీకరించుకోవాలనే చెప్పవచ్చు. అధిక పెట్టుబడులతో కూడుకున్న నిర్ణయాలు మాత్రం ఈ సమయంలో వాయిదా వేసుకోవాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపారాలు కూడా అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వైవాహిక జీవిత పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, వైవాహిక జీవితంలో కుంభరాశి వారికి అయితే వారి యొక్క జీవిత భాగస్వామితో కొన్ని వాదోపవాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరపు వాదనలకు అయితే దూరంగా ఉండాలనే చెప్పాలి. భాగస్వాముల అభిప్రాయాలకు కూడా గౌరవం ఇవ్వాలనే చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ప్రేమ అనుబంధాలను అయితే పెంపొందించుకోవడంపై అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి అయితే సమయాన్ని గడపాల్సిన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే భాగస్వామి ఆరోగ్యంపై కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వైవాహిక జీవితంలో అయితే కొన్ని అపార్థాలు, అనుమానాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. అయితే జీవిత భాగస్వామితో కెరియర్ అయితే అభివృద్ధిలోకి వస్తుందనే చెప్పాలి. అయితే వివాహితర సంబంధాలకు కూడా ఈ సమయంలో దూరంగా ఉండవలసిందిగా చెప్పుకోవచ్చు. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పరచుకోవడంపై అయితే ఈ సమయంలో కొంచెం దూరంగా ఉండాలనే చెప్పాలి. వైవాహిక జీవితంలో అయితే కొన్ని అయితే ఇబ్బందులు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి అసలు జనవరి నెలలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. అసలు కుంభరాశి వారు ఇంట్లో దాగి ఉన్న ఆ శక్తి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే కుంభరాశి వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి అంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం కావచ్చు, ఇలా ఇతర అన్ని దేవుళ్ళ అనుగ్రహంతోనూ అయితే ఆ శక్తి బయటికి రాబోతుందనే చెప్పాలి. ఈ సమయంలో మీకు అయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ఈ ఫలితాలను మీరు పొందాలంటే మీరు దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదనే చెప్పాలి. అయితే కుంభరాశి వారికి కొంచెం నెగ్లెక్ట్ చేసేటువంటి అలవాటు అయితే ఉంటుందనే చెప్పాలి. కాబట్టి ఆ అలవాటును మార్చుకుంటే కనుక మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. చూశారు కదా, అసలు కుంభ రాశి వారికి జనవరి నెలలో 100% ఏం జరగబోతుంది, వారి ఇంటిలో దాగి ఉన్న శక్తి ఎలా బయటికి రాబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.